హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అనమాట. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే లాస్ట్ సండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఇంకా సండేని నా డేని ఎలా స్పెండ్ చేశారు ఏంటి అనేది మీరైతే ఈ వ్లాగ్లో అయితే చూడబోతున్నారనమాట. ఇంకా మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నారనుకోండి, please subscribe to my channel. అదేవిధంగా మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఆ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుందన్నమాట. ఇంకా సండే కాబట్టి కొంచెం లేటుగా కాదులేండి, అరౌండ్ 8:30కి అలా అయితే లేచాను అనమాట. నేను పిల్లలు మాత్రము. ఇంకా మా హస్బెండ్ అయితే మార్నింగే లేచారు. ఇంకా లేచేసి ఫస్ట్ ఇంటి ముందు ఈ చెట్లు చూసారు కదా, ఇంటి ముందున్న చెట్లు అనమాట. ఇంకా ఇంటి ముందు అయితే ఫస్ట్ ఊడ్చేసి తుడిచేసి ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. నాకు సర్వెంట్ ఉంది, కానీ ఆ సర్వెంట్ మాత్రము ఓన్లీ గిన్నెలు ఒక్కటానికే పెట్టుకున్నాను, ఇంటికైతే ఏం పెట్టుకోలేదనమాట. ఎందుకంటే ఇల్లు తను నీట్గా చేయదనమాట. ఇంకా అందుకోసమే ఓన్లీ గిన్నెలకైతే పెట్టుకున్నాను, ఇల్లు నేనే చేసుకుంటానమాట. ఇంకా పిల్లలు కూడా లేచారు. ఇంకా నేను కూడా ఇల్లంతా ఊడ్చేసి తుడిచేసానమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఏంటంటే ఆ రోజు లాస్ట్ సండే రోజు ఆరుద్ర నక్షత్రం అండి. అయితే మేము సాటర్డే రోజు ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళాము కదా, అక్కడ పంతులు గారు చెప్పారనమాట, ఆరుద్ర నక్షత్రము రేపు శివుడికి అభిషేకం చేయించుకుంటే చాలా మంచిది అనేసి అన్నారనమాట. That early morning ఎన్ని గంటలకు రమ్మని చెప్పారు తెలుసా, 4:30కి అలా రమ్మని చెప్పారనమాట. సరే అని మా హస్బెండ్ అయితే అప్పుడైతే టికెట్ అయితే తీసుకున్నారండి. 550నో ఏమో తీసుకున్నారు టికెట్కి రుద్రాభిషేకానికి. ఇంకా తనైతే వెళ్ళారనమాట. మార్నింగ్ 4:30కి లేచి 4కి లేచి రెడీ అయ్యి వెళ్ళారనమాట. నేను ఇక్కడ ఏం తాగుతున్నానంటే జీలకర్ర, వాము, సోంపు, మెంతులు అవన్నీ వేసుకొని పసుపు వేసుకొని వాటర్ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ డ్రింక్ తాగేశాను. ఇదిగోండి తనైతే టెంపుల్కి వెళ్ళేసి అక్కడ అభిషేకం చూసుకొని మార్నింగ్ 4:30కి వెళ్తే ఆయన వచ్చేసరికి అరౌండ్ 9:30 అలా అయిందనమాట. ఇంకా వచ్చేటప్పుడు ప్రసాదము, ఇంకా అభిషేకము, పంచామృతం ఉంటాం కదా, పంచామృతము, ఇంకా కొబ్బరికాయ, బనానా ఇవైతే తీసుకొని వచ్చారనమాట. ఇంకా దాంతోపాటు కాల్ చేశారనమాట, టిఫిన్స్ తీసుకురావాలా అనేసి. ఇంకా నాకు కూడా ఎట్లాగో లేటుగా లేచాను, టిఫిన్స్ చేసే ఓపిక కూడా లేదు, ఏం చేయాలని లేదనమాట. ఇంకా అందుకోసమే తన్నే బయట నుంచి తీసుకురమ్మని చెప్పాననమాట. ఇంకా సరే అని తనైతే బ్రేక్ఫాస్ట్ కూడా తీసుకొని వచ్చారనమాట. ఇంకా ఫస్ట్ పెద్ద పెద్ద పాపకైతే ఆ రోజైతే తలస్నానం పోయలేదండి, ఎందుకంటే తనకి బాగా కోల్డ్ అయింది కాబట్టి తనకైతే పోయలేదనమాట. చిన్నదానికి ఒక్కదానికైతే పోసాను. ఇంకా తను స్నానం చేసి వచ్చి ఫస్ట్ ప్రసాదము కొంచెం పంచామృతం తాగేసి ఇంకా నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టుకొని ఇక్కడైతే తినేస్తుందనమాట. ఇంకా నేను కూడా స్నానం చేసేసి వచ్చేసి ఇంకా నేను కూడా లోషన్ పౌడర్ రాసేసుకొని నా బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయిందనమాట. ఇంకా మా వారే పూజ చేసేసారు టెంపుల్ నుంచి వచ్చేసిన తర్వాత. ఇంట్లో కూడా నేనైతే ఏం చేయలేదు, ఎందుకంటే ఆయన ఎట్లాగో పంచగట్టుకొని ఉన్నారు కదా అన్నట్టు ఇంకా ఆయనే చేసేసారు. నా బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. ఇక్కడ పిల్లలైతే ఇంక ఇదిగోండి ఇద్దరు వాళ్ళ హోంవర్క్స్ కూడా స్టార్ట్ చేశారనమాట. ఎందుకంటే వాళ్ళకి PT4 project works ఉంటే ఇంకా అవి చేసుకుంటున్నారనమాట. ఇదిగో చూసారు కదా, ఇది రైస్ డబ్బా 25 kgs Saturday రోజు తీసుకొచ్చాను కదా, అదే అనమాట. ఇంకా మా హస్బెండ్ అన్నారనమాట, నెక్స్ట్ మళ్ళీ నాన్ వెజ్ తింటాము కదా, మళ్ళీ దాన్ని ఓపెన్ చేయడం కుదరదు, నువ్వు ఫస్ట్ దానికి బొట్లు పెట్టేసి నేను బియ్యం పోసేస్తున్న దాంట్లోకి అనేసరికి ఇంకా సర్లే అన్నట్టు గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను అనమాట. అసలు రైస్ డబ్బా తీసుకోవడం అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎంత తీసుకున్నారో తెలుసా, దీనికి 1200 చెప్పేసి 1000 రూపీస్ అయితే తీసుకున్నారనమాట. ఇంకా దాంట్లో రైస్ 25 kgsది లాస్ట్ వీకే తీసుకొచ్చాము కొత్తది. ఇంకా అందులో ఒక 10 kgs వరకు అయితే రైస్ పోసేసుకొని పక్కకైతే పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చే సండే కాబట్టి ఇంకా సండే అంటే ఏదో ఒక స్పెషల్ ఉండాల్సిందే కదా. ఇంకా ఆ రోజు మాత్రమే పిల్లలు అయితే చికెన్ బిర్యానీ అయితే అడిగారనమాట. యాక్చువల్గా చికెన్ బిర్యానీ ప్లానింగ్ లేదు, ఎందుకంటే మా హస్బెండ్కి చెప్పాను కదా ఐ ఇన్ఫెక్షన్ ఉంది అని, ఆయనకు చేసే ఓపిక లేదనమాట. అయినా కూడా వాళ్ళు లేదు లేదు మాకు చికెన్ బిర్యానీనే కావాలి అంటే ఇంకా సర్లే పిల్లలు అడిగారు, ఇంకా వాళ్ళు అడిగిన తర్వాత మనకు చెయ్యక తప్పదు. దట్టు నాకు కూడా అనిపించింది అనమాట, ఒక్క పూట చేసేసుకున్నాం అనుకోండి మా ఆఫ్టర్నూన్ నైట్కి 2 పూటలు అయిపోతుంది కదా బావా అంటే ఇంకా సర్లే అన్నట్టు ఇంకా బిర్యానీ పీసెస్ అయితే కట్ చేసుకొని వచ్చి దాన్ని కడిగి క్లీన్ చేసేసుకొని ఇక బిర్యానీకి సంబంధించిన మసాలాలన్నీ కలిపి పక్కకు పెట్టుకొని ఇంకా తనకైతే నేనైతే ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇంకా ఏమేమి కావాలో పుదీనా, టమాటోలు ఏమేమి కావాలో అవన్నీ అయితే కట్ చేసి ఇచ్చేసాను అనమాట. అసలు మీకు కూడా తెలుసా, అసలు నాకు వంట నేర్పించిందే మా వారండి. పెళ్ళైన కొత్తలో నాకు అసలు ఒక్క వంట వచ్చేది కాదనమాట. అసలు ఆయన అయితే మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళిపోతే ఈవినింగ్ ఆయన ఆఫీస్ నుంచి వచ్చే వరకు ఏం కూర వండాలి ఏంటి అనేసి ఆయన ఆఫ్టర్నూన్ కాల్ చేసి చెప్పేవాళ్ళు అనమాట. వెజిటబుల్స్ ఉన్న దాంట్లో నీకు ఏది తినాలనిపిస్తే అది కట్ చేసి పెట్టు, కట్టింగ్ కూడా తనే నేర్పించారనమాట. కట్ చేసి పెడితే పాప ఈవినింగ్ ఆయన ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి వంట చేసేవారనమాట. ఆ కర్రీనే మేము ఇద్దరం నైట్ తినేవాళ్ళము, మళ్ళీ నెక్స్ట్ ఆఫ్టర్నూన్ కూడా ఉంచుకునేదాన్ని అనమాట. నాకు అంత అంత బాగా వచ్చనమాట. అప్పుడు వంటలు అసలు వచ్చేటియే కావు, పాప ఆయనే నేర్పించారనమాట. ఇప్పుడు నేను ఆయనకు చెప్తా ఉంటే ఆయన వంట చేస్తున్నారనమాట. పరిస్థితి అలా మారిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే ఆనియన్స్, ఇక కర్రీ రెసిపీ ఏం పెద్దగా షూట్ చేయలేదండి, ఎందుకంటే చికెన్ బిర్యానీ ఇప్పట్లో చికెన్ బిర్యానీ రాంది ఎవరికి ఉంది చెప్పండి, అందరూ మ్యాక్సిమం చేసుకుంటున్నారు కాబట్టి ఇంకా రెసిపీ అయితే ఏం షూట్ చేయలేదన్నమాట. ఇంకా బిర్యానీ కూడా కర్రీ కుక్ అయిపోయింది, రైస్ కుక్ అయిపోయింది, ఇంకా దమ్ముకు పెట్టేసామన్నమాట. పెట్టేసిన తర్వాత ఇదిగోండి చికెన్ బిర్యానీ చేస్తున్నామంటే అసలు గిన్నెలు అయితే మామూలుగా వెళ్ళవన్నమాట. దట్టు రేపు మండే మార్నింగ్ లంచ్ కుకింగ్ కూడా అయిపోతుంది. ఇంకా అన్ని గిన్నెలు మా సర్వెంట్కి వేసామనుకోండి అసలు ఇంకా చాలా పాపం వాళ్ళు కూడా మనుషులే కదా అన్నట్టు కనిపిస్తుంది అన్నమాట. ఇంకా అందుకోసమే కొన్ని పెద్ద పెద్దవి ఎందుకులే తనకు రేపటి వరకు ఉంచడం అనేసి, ఇంకా నాకు సపరేట్గా బాల్కనీ ఉంటే ఉంచొచ్చులే కానీ సపరేట్గా బాల్కనీ లేదండి. ఆ కిచెన్ షింక్ కాదు, షింకును గ్యాస్ పై రెండు పక్క పక్కనే ఉంటాయి అన్నమాట. అందుకోసమే ఇంకా కొన్ని గిన్నెలు అయితే అన్నీ కడిగేసాను. ఇదిగోండి మా chicken biryani అయితే రెడీ అయిపోయింది. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత వేడివేడిగా పిల్లలు అయితే పెట్టేయమని చెప్పారు. ఇంకా అప్పుడు కూడా టైం అరౌండ్ 1:30 అలా అవుతుందన్నమాట. ఇంకా మధ్యలో స్నాక్స్ కూడా ఏం తినలేదండి. ఇంకా పెట్టేశారు. పెట్టేసిన తర్వాత ఇంకా అందరం కూర్చొని లంచ్ అయితే చేసేసాము. ఇంకా లంచ్ తినేది అయితే పెద్దగా ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే ప్రతిదీ షూట్ చేస్తే మా వారికి ఇష్టం ఉండదన్నమాట. ఇంకా అందుకోసం షూట్ చేయలేదు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇదిగోండి చిన్నదానికి తలస్నానం పోసానని చెప్పాను కదా. ఇంకా ఆమెకు జుట్టు మార్నింగ్ తలస్నానం పోస్తే ఆఫ్టర్నూన్ వరకు ఇంకా నేనేం ఓపెన్ చేయలేదు ఆ జుట్టుని. ఎందుకంటే ఆ జుట్టు విప్పాము అనుకోండి వెంట్రుకలు మొత్తం ఇంట్లో పడుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా అందుకోసమే తర్వాత నిదానంగా కూర్చొని చిక్కు తీసి దానికైతే జడైతే వేసేసాను. వేసేసిన తర్వాత ఇంకా కొంతసేపు అయితే రెస్ట్ అయితే తీసుకున్నాం అనమాట అందరము. ఇది వచ్చేసి అరౌండ్ 4:30 అలా అవుతుందన్నమాట. ఎందుకు ఆ రోజు మార్నింగ్ చెట్లకు డైలీ మార్నింగ్ వాటర్ స్ప్రే చేస్తామన్నమాట. నేను ముగ్గు ఇంటి ముందు ముగ్గుకి వాటర్ పోసి తుడిచేసుకుంటా కదా, అప్పుడే చెట్లకు కూడా వాటర్ స్ప్రే చేస్తాను అనమాట. కానీ ఆ రోజు లేటుగా లేచేసరికి ఇంకా వాటర్ స్ప్రే చేయలేదన్నట్టు కొన్ని వాటర్ అయితే స్ప్రే చేశాను. ఇక స్ప్రే చేసేసిన తర్వాత ఇంకా మా చిన్నది ఒకటే గొదుగుడు అనమాట. ఎందుకంటే వాళ్ళ హోంవర్క్స్ అయిపోయినాయి, వాళ్ళని ఎక్కడికి బయటికి తీసుకెళ్ళలేదు అని అంటా ఉంటే సర్లే అట్లా బయటికి వెళ్దాము అన్నట్టు అరౌండ్ 6:30కి అలా బయటికి అయితే వచ్చామన్నమాట. ఇదేంటంటే మాకు దగ్గరలో ఒక చిన్న పార్క్ ఉంటుందండి. ఆ పార్కులో ఏదో ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఎగ్జిబిషన్ లాగా పెట్టారనమాట. ఇదిగోండి ఇదే అనమాట. అది ఎక్కడికో వెళ్దాం సర్లే అట్లా బయట గాలికి తిరుగుదామని బయలుదేరాము. కానీ ఆ పార్కు దగ్గర మొత్తం లైటింగ్ అన్నీ చూసేసరికి ఇక్కడ ఏదో ఉంది చూద్దాము అన్నట్టు లోపలికైతే వచ్చామన్నమాట. ఇంకా వచ్చేసరికి ఇదిగో ఇక్కడ చూసారు కదా, మెయిన్ ఫ్యాబ్రిక్స్ సంబంధించింది మాత్రం చాలా బాగున్నాయండి ఇక్కడ మాత్రము. డ్రెస్సెస్, ఇక్కత్ డ్రెస్సెస్, కలంకారీ డ్రెస్సెస్కి సంబంధించినవి, అదేవిధంగా శారీస్. ఇక ఇవి వచ్చేసి ఏంటంటే స్పైసెస్ ఇంకా పప్పులు ఉంటాయి కదా, స్వీట్స్ హాట్స్ ఉంటాయి కదా. వామ్మో అక్కడైతే జనాలు మాత్రం మామూలుగా లేరండి, అసలు ఒక్కటి తీసుకోవడానికి కూడా లేదు. ముందు ఉన్న వాళ్ళు ఉన్నట్టు అలానే ఉన్నారనమాట. ఇక మేమైతే ఏం తీసుకోలేదు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇదిగోండి ఇక్కడ రబ్బర్ బ్యాండ్స్ అవి ఉంటాయి కదా, అక్కడికైతే వచ్చామన్నమాట. ఇక్కడ పాప ఎవరో దగ్గర బటర్ఫ్లైస్ చూసిందనమాట. అవి కావాలి అంటే అదిగో స్వింగ్ అవుతున్నాయి, ఊగుతున్నాయి చూసారా. ఆ బటర్ఫ్లైస్ అయితే తీసుకున్నాము. ఒకటి 50 చెప్పి 40కి అయితే ఇచ్చారనమాట. ఇంకా నెక్స్ట్ ఒక నాఫ్తలిన్ గోళీలు ఒకటి, ఇంకా ఏంటి బ్రష్, బట్టలు రుద్దే బ్రష్ ఒకటి, అవి ఒకటి తీసేసుకొని ఇంకా కొంతసేపు అక్కడైతే టైం స్పెండ్ చేసామన్నమాట. ఇంకా టైం స్పెండ్ చేసిన తర్వాత ఇంకా మా మేడంకి every Sunday compulsory ice cream అయితే కావాల్సిందే అనమాట మా చిన్నదానికి. ఇంకా ఒక చిన్న మాల్ అండి, మాకు దగ్గరలోనే ఉంటుందన్నమాట. ఇంకా మాల్కి అయితే వచ్చాము. మ్యాక్సిమము ఎవ్రీ సాటర్డే అయినా లేకపోతే సండే అయినా ఈ మాల్కే వచ్చి తీసుకుంటుంది. ఆమె ఫేవరెట్ స్పాట్ అనమాట ఐస్ క్రీమ్ స్పాట్.
ఇంకా అక్కడికైతే వచ్చామన్నమాట. ఇది ఫస్ట్ వచ్చేసి ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్లో అండి. ఇక్కడ కూడా ఒక చిన్న ఎగ్జిబిషన్ లాగా ఉంటుంది. ఈసారి ఎందుకో నాకు బుక్స్ తీసుకోవాలనిపించింది అనమాట. ఇంకా సర్లే అన్నట్టు లోపలికైతే వచ్చాము. ఇంకా అక్కడైతే కొన్ని బుక్స్ తీసుకున్నాము, చూపిస్తాను చూడండి ముందు వీడియోలో. ఇంకా ఇది కూడా చిన్నది కూడా ఐస్ క్రీమ్ అయితే తీసుకుందనమాట. ఇంకా ఐస్ క్రీమ్ తీసుకొని ఇంకా పైకి ఏం వెళ్ళకుండా వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడ మ్యాక్స్ ముందు కార్ పార్కింగ్ చేసామండి, ఎందుకంటే మాల్ లోపల కిందికి ఏం వెళ్ళలేదు. ఇక్కడ మ్యాక్స్ ముందే నేను మా చిన్న పాప ఉన్నాము. ఇంకా మా వారు ఉన్న మా పెద్ద పాప మ్యాక్స్ లోపలికి వెళ్ళి తనకి కర్చీఫ్స్, మా హస్బెండ్కి కర్చీఫ్స్ కావాలంటే ఇంకా వాళ్ళిద్దరైతే వెళ్ళి తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చేసి ఇదిగోండి ఇంటికైతే వచ్చేసామన్నమాట.
సౌందర్యలహరి చాగంటి గారి ప్రవచనం బుక్ తెచ్చుకున్నాను. ఇంకొకటి మా చిన్న పాప సుధామూర్తి స్టోరీస్ అనమాట. ఆమెకు సుధామూర్తి స్టోరీస్ అంటే చాలా ఇష్టం అనమాట. బెంగళూరులో ఉన్నప్పుడు అలవాటు అయిపోయింది, ఇంకా అది కంటిన్యూ అవుతూనే ఉంది. ఇంకొకటి ఏంటంటే అటామిక్ హ్యాబిట్స్ అనమాట. ఇది మాత్రం ఈ బుక్ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. How to talk to anyone, ఇదేంటి లియో లోన్ వర్డ్సా, ఇదేమో మా పెద్ద పాప చదవడం కోసం తెచ్చుకుంది.
ఇంకా చూసారు కదా బటర్ఫ్లైస్ తీసుకుంది అని చెప్పాను కదా, మా చిన్న పాప అదే పెట్టమని చెప్పింది అనమాట. సర్లే అన్నట్టు దాని తల్లో అయితే పెడుతున్నాయి రెండు బటర్ఫ్లైస్. అవి ఏంటంటే డే టైంలో గాలి వస్తుంది కదా, ఆ గాలికి భలే ఊగుతూ ఉంటాయండి. దానికి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. పోయేటప్పుడు పోయేంత వరకు కూడా మొహం మార్చింది మార్చినట్టే ఉంది. ఇంకా అప్పుడు మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా సర్లే పిల్లల సంతోషం కంటే మనకు తప్పదు కదా. ఇంకా నెక్స్ట్ అయితే మార్నింగ్ది ఏముంది, బిర్యానీ ఉందన్నమాట. అది వెయిట్ చేసేసుకొని ఇంకా అందరైతే డిన్నర్ అయితే చేసేసాము. ఇంకా డిన్నర్ చేసేసిన తర్వాత ఇదిగోండి గ్యాస్ పొయ్యి అయితే మొత్తం క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా క్లీన్ చేసేసుకొని నైట్ డ్రింక్ ఉంటుంది అనమాట. అదే అండి జీలకర్ర, వాము, ధనియాలు, మెంతులు, సోంపు, పసుపు, అల్లం ఇవన్నీ వేసేసుకొని ఇంకా నైట్ డ్రింక్ అయితే చేసేసుకొని ఇంకా అది కూడా తాగేసామన్నమాట. ఇంకా తాగేసుకొని సండే కాబట్టి బిగ్ బాస్ అయితే 9కే వస్తుంది కాబట్టి ఆ బిగ్ బాస్ అయితే చూసాను అనమాట. కొంతసేపు చూసేసి ఇంకా పడుకోవడానికి అయితే వెళ్ళిపోయామండి. ఇదేనండి ఈరోజు సండే రోజు మా వ్లాగ్ అనేది ఇప్పటివరకే షూట్ చేశానన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకొక మంచి వీడియోతో మేము ఎందుకైతే వస్తాను. Bye, take care, bye bye.